హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు ధైర్యలక్ష్మి. ఈ కథను రచించిన వారు ఎన్ శివనారాయణ గారు. ఒక గ్రామంలో ఒక గొల్లవాడుండేవాడు. వాడికి 400-500 మేకలుండేవి. కానీ కుంట పొలం కూడా లేదు. ఈ మేకలన్నీ చేరి తమ పొలాల మీద పడి తింటాయనే భయంతో ఊర్లోని రైతులు, నువ్వు 2 కుంటల పొలమైనా కొనుక్కుంటేనే గాని ఊళ్ళో ఉండటానికి వీల్లేదు అని గొల్లవాడికి తెలియజేశారు. విధిలేక గొల్లవాడు అప్పు చేసి ఊరికి దూరాన రెండే రెండు కుంటల పొలం కొన్నాడు. అందులో ఇంకే పైరు కాదని జొన్నలు వేస్తే అది కూడా సరిగ్గా పండలేదు. కొంతకాలానికి గొల్లకు కళ్ళు కనిపించకుండా పోయాయి. పొలం పని గొల్లవాడి కొడుకు మీద పడింది. వాడు కూడా తండ్రిలాగానే పొలంలో జొన్న పంట వేశాడు. ఇలా ఉండగా ఒకనాడు ధాన్యలక్ష్మి, ధనలక్ష్మి, ధైర్యలక్ష్మి నేను గొప్ప అంటే నేను గొప్ప అని తమలో తాము వాదులాడుకుంటూ ఈ జొన్న చేను దగ్గరికి వచ్చాయి. ఈ గొల్ల పిల్లవాడిని చూడండి, ఈ కాస్త పొలము పండక వీడెన్నో అగచాట్లు పడుతున్నాడు. నేను ఈ పొలంలోకి వెళ్ళి కూర్చున్నానంటే వీడి బాధలన్నీ తీరిపోతాయి అని ధాన్యలక్ష్మి చేనులోకి ప్రవేశించింది. వీడి కష్టాలన్నీ తొలగాలంటే నీ వల్లేమైతుంది, వీడికి అసలు లాభం నేను చేస్తాను అంటూ ధనలక్ష్మి డబ్బు మూట రూపం ధరించి గొల్ల పిల్లవాడు చేను నుంచి ఇంటికి వెళ్లే దారిలో కూర్చుంది. పిచ్చమ్మాయిలారా, నేను వీడి నెత్తి మీదకెక్కితే మీ వలన ఏమీ లాభం ఉండదు అని ధైర్యలక్ష్మి వాడి నెత్తికెక్కి కూర్చుంది. ధాన్యలక్ష్మి చేనులోకి ప్రవేశించగానే పైరంతా ఏపుగా పెరిగి విరగపండింది. కానీ ధైర్యలక్ష్మి నెత్తికెక్కటం మూలాన ఇది చూసి గొల్లపిల్లవాడు మతి చెడి చేనంతా తెగులు పుట్టి నాశనమైపోయిందనుకున్నాడు. ఈ సంగతి తండ్రితో చెప్పడానికి వాడింటికి బయలుదేరాడు. ధనలక్ష్మి మూట రూపంలో దారిలో ఉన్న చోటు సమీపించబోతూ ఉండగా వాడికి ఒక గొప్ప ఆలోచన తట్టింది. కళ్ళు మూసుకొని పడకుండా ఎంత దూరం పోగలనో చూద్దాము అనుకుని వాడు మూటను దాటి 20 అడుగులు వేసిగాని కళ్ళు తెరవలేదు. తర్వాత వాడు ఇల్లు చేరి తండ్రితో పైరంతా చూస్తుండగానే పాడైపోయిందని చెప్పాడు. ఆ పొలం అమ్మేద్దామన్నాడు. దాన్ని ఎవరూ కొనరన్నాడు తండ్రి. కొడుకు దిగులుగా చేను దగ్గరికి తిరిగి వచ్చేసరికి ఒక వర్తకుడు ఆ చేనుకేసి రెప్పవాల్చకుండా చూస్తూ కనిపించాడు. ఆ వర్తకుడు పరదేశి. ఇటువంటి జొన్న పంట ఆయన ఎక్కడా చూడలేదు. గొల్లకుర్రవాడు మంచ ఎక్కబోతూ ఉండగా వర్తకుడు, అబ్బాయి, ఈ చేను మీదేనా అని అడిగాడు. అవునన్నాడు కుర్రవాడు. చేను అమ్ముతారా అని అడిగాడు వర్తకుడు. అతను మంచి ధర ఇవ్వటం వలన కుర్రవాడు ఒప్పుకున్నాడు. ఎట్లాగైనా తన ఆధిక్యతను నిరూపించుకుందామని ధనలక్ష్మి గొల్ల కుర్రవాడికి సహాయపడసాగింది. ఆమె వర్తకుడికి మరో ఆలోచన లేకుండా కలిగించింది. దాని ప్రేరణ వలన వర్తకుడు, అబ్బాయి, నీకిప్పుడు పొలం లేదు గనక నెలకు 30 రూపాయలు నా కింద నౌకరీకుండు, నేను చెప్పినట్లల్లా చెయ్యి అన్నాడు.
కుర్రవాడు సరేనన్నాడు. వర్తకుడు తన బళ్ల మీద సరుకులన్నీ అవతల పారేసి వాటి మీద జొన్న మొక్కలు కంకులతో సహా కొట్టించి వేయించాడు. కుర్రవాణ్ణి వెంట తీసుకుని బయలుదేరాడు. పోగా పోగా ఒక పట్నం వచ్చింది. వర్తకుడు ఆ పట్నంలోని రాజుగారి దగ్గరికి పోయి, ఈ జొన్న పంట చూశారా? ఇటువంటిది ప్రపంచంలో ఎక్కడా ఉండదు. వీటిని మీ రాజ్యంలో పండించారంటే ఇక తిండికి కొరతే ఉండదు. అంబారీతో సహా ఒక ఏనుగునిచ్చారంటే ఒక బండి మొక్కలిస్తాను అన్నాడు. రాజు అంగీకరించాడు. మరొక బండీడు వర్తకులు కమ్మి వర్తకుడు గొల్లపిల్లవాడికి జరీతో నేసిన బట్టలు కట్టబెట్టాడు. వాణ్ణి ఏనుగు మీద ఎక్కించి కొన్ని రోజుల అనంతరము మరొక పెద్ద పట్నం చేరాడు. దారి పొడుగునా వర్తకుడు కనిపించిన వారితోనల్లా ఏనుగు మీద ఉన్నది బంగారు మహారాజని, తాను ఆయన మంత్రినని చెబుతూ రావటం వలన ఈ పట్నంలోని మహారాజు గొల్లకుర్రవాడికి ఘనంగా మేళతాళాలతో స్వాగతం ఇచ్చి అద్దాల మేడలో విడిది ఏర్పాటు చేశాడు. భోజనాలు చేసి వర్తకుడు గొల్లపిల్లవాడు దర్బారుకు వెళ్లారు. అక్కడ వర్తకుడు ఆ జొన్న మొక్కలను గురించి అందరికీ ఇలా చెప్పాడు. మా బంగారు మహారాజుగారి రాజ్యంలో ఎంత పనికిమాలిన బీడిలోనైనా సరే ఇలాంటి పంట పండుతుంది. అందుకనే శ్రీవారి రాజ్యంలో ఎక్కడ చూసినా బంగారం తప్ప కనపడదు. రాజుకు రాణికి ఒక ఆలోచన వచ్చింది. ఈ మంత్రిగారిని మంచి చేసుకుంటే బంగారు మహారాజు తమ కుమార్తెను చేసుకుంటాడేమోననుకున్నారు. వర్తకుణ్ణి పిలిపించి అడిగితే శ్రీవారితో చెప్పి చూస్తాను అన్నాడు. విడిదిలో వర్తకుడి ఈ విషయం ఎత్తగానే గొల్లపిల్లవాడు అదిరిపడి, బాబో, రాచకన్నలు గడుసువాళ్లు, నేను వేగలేను, నాకొద్దు అన్నాడు. వెధవ, నా కింద కొలువున్నావు, నేను చెప్పినట్లు చేయకపోతే మక్కెలు విరగదంచుతాను అని మండిపడి వర్తకుడు రాజుగారింటికి వెళ్ళి పెళ్లికి ముహూర్తం పెట్టించాడు. అయితే పెళ్లి తమ దేశాచారాల ప్రకారం జరగాలన్నాడు. అందుకు రాజు ఒప్పుకున్నాడు. లగ్నం వేళకు పల్లకీ విడిదికి వచ్చేసరికి పెళ్లి కొడుకుని నలుగురు నౌకర్లు పెడరెక్కలు విరిచికట్టి పల్లకీలో పడవేశారు. ఇవన్నీ వారి దేశాచారాలు కాబోలు అనుకున్నారు రాజు రాణి. పెళ్లి తంతు ముగియగానే పెళ్లి కొడుకును పడక గదికి తీసుకుని పోయారు. గది బయట విచ్చుకత్తుల వాళ్ళిద్దరిని ఉంచండి. పెళ్లి కొడుకు బయటికి వచ్చినప్పుడల్లా వాళ్ళు కత్తులు చూపి పొడవుబోయినట్లు నటించాలి అన్నాడు వర్తకుడు. అది కూడా వారి దేశాచారమే అనుకున్నారు రాజకుటుంబాల వారు. పడక గదిలోకి రాగానే గొల్లపిల్లవాడికి కంపరమెత్తింది. బాబో, ఇది అమ్మవారి గుడి అయి ఉంటుంది. నన్ను అమ్మవారికి బలి ఇవ్వటానికే ఈ అలంకారాలన్నీ పెట్టారు అనుకున్నాడు. వాడు పారిపోదామనుకుంటే బయట విచ్చుకత్తుల వాళ్ళు బెదిరించారు. ఇంతలో పెళ్లి కూతురు పడక గదిలోకి ప్రవేశించింది. విచ్చుకత్తుల వాళ్ళు వెళ్ళిపోయారు. అన్ని నగలు పెట్టుకొని దేదీప్యమానంగా వచ్చే రాజకుమార్తెను చూసి, అమ్మో ఇంకేముంది, అమ్మవారే నన్ను తినటానికి వస్తోంది అని కంగారెత్తి రాజకుమార్తెను ఒక నెట్టు నెట్టి గొల్లపిల్లవాడు నేరుగా తమ బసకు పరిగెత్తాడు.
వాణ్ణి చూడగానే వర్తకుడు మండిపడి, దౌర్భాగ్యుడా, నీ మొహానికి రాజు కూతుర్ని కట్టబెడితే పారిపోయి వస్తావురా అంటూ వాణ్ణి చావ చితగ్గొట్టేశాడు. మర్నాడు రాజుగారు వర్తకుణ్ణి పిలిపించి, ఏమిటండి మంత్రిగారు, మీ రాజుగారు మా పిల్లని తోసేసి వెళ్ళిపోయారట, మా వల్ల జరిగిన నేరం ఏమిటి అని అడిగాడు. నేరం కాదుటండి, రాత్రి ఏనుగు తొండమంత ధారతో వర్షం పడిందట. ఇటువంటి వేళ పునఃసంధానమా అని మా రాజుగారు ఆగ్రహపడ్డారు అన్నాడు వర్తకుడు. వాన పడింది లేనిది కూడా విచారించకుండానే రాజుగారు పురోహితులను కొరడా దెబ్బలు కొట్టించి సరైన ముహూర్తం పెట్టండి అని ఆజ్ఞాపించాడు. వాళ్ళు కుయ్యో మొర్రో అని ఏడుస్తూ, క్షమించండి, ఈ రాత్రికి మంచి ముహూర్తమేనండి అన్నారు రాజుగారితో. రెండో రాత్రి కూడా గొల్లపిల్లవాడు అదేవిధంగా పారిపోయి బస చేరి వర్తకుడి చేత ఎముకలు విరగగొట్టించుకున్నాడు. ఈ నేరం రెండుసార్లు చేశావు, ఈ రాత్రి కూడా పారిపోయి వచ్చావో ఈ కత్తితో నీ గొంతు కోసి తీరుతాను. దెబ్బలతో నువ్వు బాగుపడేది కల్లా, ఇక నిన్ను క్షమించేది లేదు, జాగ్రత్త అన్నాడు వర్తకుడు. ఆయన రాజుగారి దగ్గరికి పోయి, మీ పురోహితులు బొత్తిగా బుద్ధిలేని వాళ్ళులా ఉంది, రాత్రి ఏనుగు తలకాయంత ధారతో వర్షం పడిందట అన్నాడు. పురోహితులు మళ్లీ దెబ్బలు తిని, మహారాజా క్షమించండి, రాత్రి దుర్ముహూర్తం ఉండినట్లు అనుమానంగా ఉంది, ఇవాళ రాత్రి దివ్యంగా ఉంది అన్నారు. మూడోనాడు రాత్రి మళ్లీ గొల్లపిల్లవాణ్ణి పడక గదిలోకి పంపించారు. ఈసారి తన చావు అమ్మవారి చేతిలోనో వర్తకుడి చేతిలోనో రాసిపెట్టి ఉందని నిశ్చయం చేసుకుని వాడు వణుకుతూ కూర్చున్నాడు. మీ ఇద్దరి బండారము బయటపడిందా అన్నది ధైర్యలక్ష్మి మిగిలిన ఇద్దరు అక్కలతో. ఈ మాట అంటూ ఆమె గొల్లవాడి నెత్తి మీద నుంచి దిగి వచ్చింది. వెంటనే గొల్లవాడికి అప్పటి వరకు ఉన్న ఆలోచనలన్నీ మారిపోయాయి. ఈ వర్తకుడు ఎంత మంచివాడు, నాకు ఏనుగు అంబారి జరీ బట్టలు ఇచ్చాడు, నాకొక రాజు కూతుర్ని పెళ్ళాంగా చేశాడు. నేను వెర్రి వెధవలాగా ప్రవర్తించరాదు, రాజులాగే ప్రవర్తించాలి. వర్తకుడికి నేను సహాయపడకపోగా గుట్టు బయట పెట్టేస్తున్నాను, చిచి ఇదేం బాగాలేదు అనుకున్నాడు. ఈసారి రాజకుమార్తె రాగానే వాడు మర్యాదగా లేచి కుశల ప్రశ్న వేశాడు. తన భర్త వైఖరి మారిపోయినందుకు రాజకుమార్తె ఎంతో సంతోషించింది. చిట్ట చివరకు ధైర్యలక్ష్మి అనుగ్రహం వలన గొల్లవాడు రాజై శాశ్వతంగా మామగారి రాజ్యంలోనే ఉండిపోయి ఆయన తదనంతరము రాజైనాడు. వర్తకుడు మంత్రి అయి తన రాజుని భక్తి శ్రద్ధలతో సేవించాడు. ఆనాటి నుంచి ధైర్యలక్ష్మి దారితీస్తేనే గాని ధాన్య ధనలక్ష్ములు ఎక్కడికి వెళ్ళరు.
మరొక కథ పేరు నేరపరిశోధన. ఈ కథను రచించిన వారు టి ప్రసాదరావు గారు. శ్రావస్తి నగరాన్ని ప్రసేనజిత్తు పరిపాలించే కాలంలో దూరదేశం నుంచి ఒంటరిగాడైన బ్రాహ్మణుడొకడు వచ్చాడు. అదృష్టవశాత్తు నగరంలోని గొప్ప వయసుల ప్రాపకము ఆ బ్రాహ్మణుడికి దొరికింది. నిత్యము ఆయనకు అన్న వస్త్రాలు పుష్కలంగా దొరకటమే కాకుండా దానాలు, దక్షిణలు, సంభావనలు దొరుకుతూ ఉండేవి. ఒంటరివాడు కావడం చేత ఆయన ఇలా దొరికిన సొమ్మును కొద్ది కాలంలోనే 1000 బంగారు దీనారాలుగా నిలవ చేసి దాన్ని మరొక విధంగా భద్రపరచలేక అడవిలో ఒకచోట పాతిపెట్టేశాడు. భార్యాబిడ్డలు, అన్నదమ్ములు, బంధువులు ఎవరూ లేని ఆ బ్రాహ్మణుడి పంచప్రాణాలు ఆ బంగారం మీదే ఉండేవి. రోజూ ఆయన అడవికి పోయి తాను పాతిపెట్టిన ధనము ఎవ్వరూ తవ్వుకుపోలేదు కదా అని చూసుకుని తిరిగి ఇంటికి వెళ్తుండేవాడు. ఒకరోజు ఇలాగే ఆయన అడవికి పోయి చూసేసరికి అక్కడ బంగారం లేదు. అంతకు ముందే దాన్నెవరో తవ్వి తీసుకున్నారు. ఇది తెలుసుకుని బ్రాహ్మణుడు పిచ్చెత్తిపోయి గుండెలు బాదుకుంటూ ఏడుస్తూ నగరంలోకి వచ్చి పడ్డాడు. కనిపించిన వారికల్లా తనకు కలిగిన ఆపదను గురించి చెప్పుకున్నాడు. ఆయనను ఓదార్చడం ఎలాగనో ఎవరికీ తెలియలేదు. నా డబ్బే పోయాక నేను జీవించటం మాత్రం ఎందుకు, నది దగ్గరికి వెళ్ళి అందులో పడి ఆత్మహత్య చేసుకుంటాను అంటూ బ్రాహ్మణుడు నదికేసి పరిగెత్తాడు. అప్పుడే నదిలో స్నానం చేసి తిరిగి వచ్చే రాజు ప్రసేనజిత్తు ఆత్మహత్య చేసుకోబోయే బ్రాహ్మణుణ్ణి చూసి విషయం తెలుసుకుని, ఎందుకయ్యా పిచ్చి బ్రాహ్మణుడా ఆత్మహత్య చేసుకుంటావు? రాజ్యంలో దొంగతనం జరిగితే తెలుసుకునేటందుకు నేను లేనా? నీ సొత్తు అపహరించిన వాణ్ణి పట్టుకుంటాను, లేదా నీ సొమ్ము నా బొక్కసంలో నుంచి తీసి ఇప్పిస్తాను. నువ్వు ఈ డబ్బు పాతిపెట్టిన చోటుకు గుర్తులేమైనా ఉన్నాయా అని అడిగాడు. మహాప్రభు, నేను ధనం పాతిపెట్టిన చోట అడవి బీర మొక్క ఒకటి గుర్తుండేది, ఇప్పుడు అది కూడా పోయింది అన్నాడు బ్రాహ్మణుడు. అడవి బీర మొక్క ఎలా గుర్తయితుంది? అవి ఎన్నైనా ఉండవచ్చు కదా అన్నాడు రాజు. లేదు మహాప్రభు, ఆ ప్రాంతంలో అదొక్కటే అడవి బీర మొక్క అన్నాడు బ్రాహ్మణుడు. అయితే నువ్వక్కడ సొమ్ము దాచిన సంగతి ఎవరెవరికి తెలుసును అని అడిగాడు రాజు. మహాప్రభు, నాకు తప్ప మరొక పిట్టకు తెలియదు. చెప్పుకునేటందుకైనా నాకెవరున్నారు? నేనక్కడికి పోవటము ఎన్నడూ ఎవరూ చూసి ఉండలేదు అన్నాడు బ్రాహ్మణుడు. రాజు తన భవనానికి తిరిగి వచ్చి ఈ దొంగతనం గురించి చాలా తీవ్రంగా ఆలోచించాడు. దొంగను పట్టుకునే ఉపాయము రాజుకు కొద్దిసేపట్లోనే స్ఫురించింది. ఆయన మంత్రిని పిలిపించి, మంత్రి, నాకు ఆరోగ్యం సరిగ్గా లేదు. వెంటనే వైద్యులను చూడటం మంచిదనుకుంటున్నాను. నగరంలో ఉన్న వైద్యులందరినీ పిలిపించండి అన్నాడు.
త్వరలోనే వైద్యులందరూ వచ్చారు. రాజు ఒక్కొక్కరినే తన సన్నిధికి రప్పించి, ఏమయ్యా, నువ్వు నిన్న ఇవాళ ఏ ఏ రోగాలకు ఔషధం ఇచ్చావు, ఏ మూలికలు వాడావు అని ప్రశ్నించి వారు చెప్పిందంతా విని పంపించవేయసాగాడు. ఇదంతా చూస్తున్న మంత్రికి రాజు అభిప్రాయము కొంచెమైనా అర్థం కాలేదు. ఆఖరుకు ఒక వైద్యుడు, మహాప్రభు, మాతృదత్తుడు అనే వైశ్య శిఖామణికి అడవి బీర మొక్క రసం నిన్న వాడాను అన్నాడు. రాజు ఆసక్తితో, అలాగా, ఆ మొక్క ఎక్కడ దొరికింది అని అడిగాడు. అడవిలో కష్టపడి వెతికి నా సేవకుడు పట్టుకొచ్చాడు మహారాజా అన్నాడు వైద్యుడు. అయితే ఆ సేవకుని మా వద్దకు వెంటనే పంపించు అన్నాడు రాజు. వైద్యుడి సేవకుడు రాగానే రాజు, ఒరే, నువ్వు నిన్న అడవి బీర మొక్కను తవ్వినప్పుడు దాని కింద దొరికిన 1000 దీనారాలు ఏం చేశావు అని అడిగాడు. సేవకుడు తెల్లబోయి, మా ఇంట దాచాను మహారాజా అన్నాడు. అవి ఫలానా బ్రాహ్మణుడివి, అతనికి అప్పగించు, వెళ్ళు అన్నాడు రాజు. చిత్తమంటూ సేవకుడు నమస్కరించి వెళ్ళిపోయాడు. ఇదంతా చూస్తున్న మంత్రికి రాజు ఏ విధంగా ఆ బంగారం ఎత్తుకుపోయిన వాణ్ణి గుర్తించాడో అర్థం కాలేదు. రాజుని అడిగి ఆ రహస్యం తెలుసుకోదలిచాడు. మహారాజా, మీరు ఈ దొంగతనాన్ని ఇంత సులువుగా ఎలా పట్టుకోగలిగారో నాకు అర్థం కావటం లేదు అన్నాడు మంత్రి. రాజు నవ్వి ఇలా వివరించాడు. దొంగతనం గురించి బ్రాహ్మణుడు చెప్పిందంతా నిజమనే నమ్మకంతోటే నేను దొంగను పట్టుకోవటానికి ఆలోచించాను. నగరంలోని ఇన్ని లక్షల మందిలో ఒక్కడే ఆ దొంగతనం చేసి ఉండాలి కదా. అక్కడ ధనం ఉన్న సంగతి ఎవరికీ తెలియదని బ్రాహ్మణుడు చెబుతున్నాడు. ఆ ప్రత్యేక స్థలంలో ధనం ఉన్నదని తెలియకుండా అక్కడ తవ్వవలసిన అవసరం ఎవరికి ఉంటుంది? అడవి బీర మొక్కతో పని ఉన్నవాడికి. ఆ చుట్టుపక్కల ఎక్కడా అడవి బీర మొక్క లేదు. ఆ సంగతి బంగారం పోగొట్టుకున్న బ్రాహ్మణుడే చెబుతున్నాడు. అది నిజమేనని నాకు నమ్మకం కలిగింది. అదీకాక ధనం కోసమే తవ్వినవాడెవడైనా అడవి బీర మొక్కను అక్కడే పారేసిపోతాడు. అడవి బీర మొక్క కోసం తవ్వినవాడైతేనే మొక్కను ధనాన్ని కూడా తీసుకుని పోవటం జరుగుతుంది. అయితే ఆ అడవి బీర మొక్కతో ఎవరికి పని ఉంటుంది? వైద్యుడికి. అందుచేతనే వైద్యులందరినీ పిలిపించాను. అడవి బీర మొక్కతో వైద్యం చేసిన వైద్యుడు దొరకగానే దొంగ కూడా దొరికిపోయాడు. ఇందులో కష్టమేమిటి మంత్రి అన్నాడు రాజు. ఈ మాటలను విని ప్రసేనజిత్తు తెలివితేటలకు మంత్రి చాలా సంతోషించాడు. మరొక కథ. కథ పేరు శివమాధవులు. ఈ కథను రచించిన వారు ఓ అప్పలస్వామి గారు. రత్నపురం అనే నగరంలో శివుడు, మాధవుడు అని ఇద్దరు స్నేహితులుండేవారు. వారొకనాడు ఉజ్జయినికి వెళ్ళాలని నిశ్చయించుకున్నారు. ఎందుకంటే ఉజ్జయిని రాజు దగ్గర శంకరస్వామి అనే పురోహితుడు చాలా డబ్బు పోగు చేసి దాచిపెట్టాడని వారు విన్నారు. తమ తెలివితేటలతో ఆ డబ్బంతా సంపాదించి హాయిగా కాలక్షేపం చేయాలని శివమాధవులకు తోచింది.
శివుడు నిష్ఠాపరుడైన బ్రహ్మచారి వేషం వేసుకుని ముందుగా ఉజ్జయిని చేరుకున్నాడు. సిప్రా నదీ తీరాన ఒక మఠంలో బస చేశాడు. భిక్షాపాత్ర, జింకతోలు ఇవే అతని ఆస్తి. రోజు వంటికి బురద పూసుకొని నదిలో స్నానం చేసి నది ఒడ్డునే కొంతసేపు తలక్రిందులుగా నిలబడి తపస్సు చేసేవాడు. తర్వాత శివాలయానికి వెళ్ళి దేవుడి ఎదుట చాలాసేపు జపం చేసి ఈశ్వరుడికి ఉమ్మెత్త పూలతో పూజ చేసేవాడు. మధ్యాహ్నం దాటగానే మూడే మూడిళ్లలో భిక్షాటన చేసి తెచ్చిన అన్నాన్ని 3 భాగాలుగా చేసి ఒక భాగం కాకులకి, ఒక భాగం అభ్యాగతులకు పెట్టి ఒక భాగం తాను తినేవాడు. ఇదంతా చూసి ఉజ్జయినిలోని వాళ్ళు ఓహో, ఎంత తపస్సంపన్నుడు, ఎంత గొప్పవాడు అనుకునేవారు. కొద్ది రోజులు పోనిచ్చి మాధవుడు రాజపుత్రుడి వేషంలో ఉజ్జయిని చేరాడు. అతను తన వెంట కొంత సామాను పరివారము కూడా తెచ్చి ఒకచోట బస చేశాడు. మాధవుడు వచ్చిన నాడే స్నానానికని సిప్రా నదికి వెళ్ళి అక్కడ తలక్రిందులుగా తపస్సు చేసుకునే శివుణ్ణి చూసి భక్తితో సాష్టాంగపడి, తిరిగి ఎంతకాలానికి తమ దర్శన భాగ్యం లభించింది మహానుభావ అన్నాడు. శివుడు కళ్ళు తెరిచి మాధవుడి కేసి చూడనైనా చూడలేదు. మాధవుడు తన బసకు తిరిగి వెళ్ళాడు. ఆ రాత్రి శివమాధవులు రహస్యంగా కలుసుకున్నారు. శంకరస్వామి ఆస్తి హరించటానికి పన్నాగం ఆలోచించారు. తెల్లవారకముందే ఎవరి చోటికి వాళ్ళు గుట్టుచప్పుడు కాకుండా వెళ్ళిపోయారు. తెల్లవారగానే మాధవుడు శంకరస్వామి ఇంటికి వెళ్ళి సేవకుడి చేత ముందుగా ధోవతులు కానుకగా పంపించి, మాధవుడు అనే క్షత్రియ కుమారుడు చాలా దూర ప్రాంతాల నుంచి తమ దర్శనార్థం వచ్చాడు అని కబురు చేశాడు. ఈ శంకరస్వామి చాలా లోభి, వంచకుడు. రాజుగారి దగ్గర పురోహితుడిగా ఉంటూ ఎప్పుడు రాజుగారు ఎవరికి ఏ దక్షిణ ఇచ్చినా అందులో సగం వాటా పుచ్చుకుంటూ చాలా డబ్బు గడించి దాన్ని చూసి లోకులు ఏమైనా అనిపోతారని 7 బిందెలు ధనంతో నింపి వాటిని భూమిలో భద్రంగా పాతిపెట్టించాడు. మాధవుడు పంపిన దోవతుల కానుక చూడగానే శంకరస్వామికి పరమానందమైంది. ఎవడో అమాయకుడు రానే వచ్చాడనుకుంటూ అతని లోపలికి పిలిపించాడు. మాధవుడు శంకరస్వామికి నమస్కరించి, అయ్యా, మాది దక్షిణ దేశం. నన్ను దాయాదులు ఓడించగా ఇక్కడికి పిత్రార్జితంతో సహా వచ్చేశాను. నాకు డబ్బుకేమీ లోటు లేదు, కానీ రాజరికానికి అలవాటు పడిన నా అనుచరులు నన్ను కొలువు సంపాదించమని నిర్బంధిస్తున్నారు. మీరు పూనుకున్నట్లయితే నాకు రాజుగారి వద్ద కొలువు ఇప్పించగలరు. నాకు మీరు ఈ సహాయం చేసినట్లయితే నేను మీకు అన్ని విధాలా అండగా ఉండగలను. నా దగ్గర రత్నమాణిక్య రాసులు ఉన్నాయి అని మాధవుడు చెప్పాడు.
శంకరస్వామి రత్నమాణిక్యాల పేరు వినేసరికి ఉబ్బితబ్బైపోయాడు. ఆయన మాధవుణ్ణి రాజుగారి వద్దకు తీసుకుని పోయి గట్టిగా చెప్పి కొలువు ఇప్పించాడు. ఈ దేశం కాని దేశంలో మీకు వేరే ఇంట అన్ని సదుపాయాలు అమరవు, అందుచేత మా ఇంటనే బస చేయండి అని చెప్పి శంకరస్వామి మాధవుణ్ణి ఒప్పించాడు. మాధవుడు శంకరస్వామి ఇంట చేరి రోజూ రాజసభకు వెళ్ళి వస్తూ రాత్రిపూట తాను ఒక బిందె నిండా పోసి ఉంచిన నకలు వజ్రాలని 1-2 మాత్రం తీసి అవి వెలలేని రత్నాలని శంకరస్వామికి చూపిస్తూ ఉండేవాడు. శంకరస్వామి నమ్ముతూ ఉండేవాడు. ఇలా కొంతకాలం జరగనిచ్చి మాధవుడు తనకు అజీర్తి బాధ కలిగిందని చెప్పి భోజనం మానేశాడు. మర్నాడు నుంచి మంచం పట్టాడు. 5-6 రోజుల కల్లా శుష్కించి శల్యమైపోయాడు. అతను శంకరస్వామిని పిలిచి, అయ్యా, నాకు కాలం సమీపించింది. చచ్చేలోపుగా నా దగ్గర ఉన్న ధనరాశిని ఏ సద్బ్రాహ్మణుడికైనా దానం చేసి పుణ్యలోకాలు సంపాదించుకుంటాను. మీ ఎరికలో ఉత్తమోత్తముణ్ణి పిలుచుకుని రండి అన్నాడు. ఎంతమంది బ్రాహ్మణుల్ని తెచ్చినా మాధవుడు ఇంకా మంచివాణ్ణి వెతికి తీసుకురండి అనటం చూసి శంకరస్వామి నిశ్చేష్టుడైపోయాడు. ఆ మఠంలో ఒక బ్రహ్మచారి తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. ఉజ్జయిని యావత్తు గాలించినా అంతకంటే యోగ్యుడు దొరకడు. ఇంకా ఉన్నాడేమో వాకబు చేయండి అని శంకరస్వామికి ఇరుగు పొరుగువారు సలహా ఇచ్చారు. శంకరస్వామి మఠానికి వెళ్ళి శివుణ్ణి చూసి, అయ్యా, తమరు రత్నదానం పుచ్చుకోవాలి, వేగిరని రండి అన్నాడు. శివుడు నవ్వి, భిక్షాటనం చేసుకునే బ్రహ్మచారిని, నాకు రత్నదానం ఎందుకయ్యా, పద పద, ఎవరన్నా గృహస్థులను చూసి ఇవ్వండి అన్నాడు. అలా కాదు, ఆ మనిషి మీకు తప్ప ఈ దానం ఇవ్వడు. మీరైనా ఎల్లప్పుడూ బ్రహ్మచారిగానే ఉండి ఏముంటుంది, దానం పట్టి నిక్షేపంగా పెళ్లాడి సుఖించండి అన్నాడు శంకరస్వామి. ఇక్కడ నేనెవరిని ఎరుగుదును, దయచేసి మీ దారిన మీరు పొండి, నాకెవరు పిల్లనిస్తారు అన్నాడు శివుడు. మా పిల్లనిస్తాను, సరేనా, వేగిరని రండి, అవతల ఆ మనిషికి పోయే ప్రాణము వచ్చే ప్రాణంగా ఉంది అంటూ శంకరస్వామి శివుణ్ణి వెంట తీసుకుని వెళ్ళి తన చేతి మీదగానే మాధవుడి మాయారత్నాల బిందె అతనికి దానంగా ఇప్పించాడు. ఇది పూర్తికాగానే మాధవుడి మాయరోగం కూడా తగ్గిపోయింది. మర్నాడు పథ్యం పుచ్చుకున్నాడు. వారం రోజులలో మామూలు మనిషి అయిపోయి, ఈ దానమహిమ చేతనే కదా నేను మళ్ళీ బతికి బట్టగట్టాను అన్నాడు మాధవుడు. అందరూ సంతోషించారు. అన్నమాట ప్రకారము శంకరస్వామి శివుడికి తన కుమార్తెనిచ్చి వైభవంగా పెళ్లి చేశాడు. పెళ్లిగాగానే మాధవుడు శంకరస్వామి ఇంటి నుంచి తన బస మరొక చోటికి మార్చాడు. ఆ స్థానంలో శివుడు వచ్చి కూర్చున్నాడు. కొంతకాలము మామగారింట మనుగుడుపులు గుడిచి శివుడు, మామగారు, నేనెంతకాలం మీ మీద పడి బతికేది? నాకున్న ఆస్తి అంతా ఆ దానపు బిందె కనుక అది మీరు తీసుకుని నాకు రొక్కం ఇప్పిస్తే నేను నా భార్య విడిగా కాపురం పెడతాము అన్నాడు వినయంగా.
ఆ రత్నాలకు విలువ కట్టడం ఎవరి తరమైతుంది నాయనా అన్నాడు శంకరస్వామి. వాటి విలువతో నాకేం పని? ఆ బిందెలో ఏమున్నది నేను చూడనైనా లేదు. వాటిని మీరే ఇప్పించారు, మీరే పుచ్చుకొని మీ దగ్గర ఎంత రొక్కం ఉంటే అంతే నాకివ్వండి. అంతే నేను పట్టిన దానమనుకుంటాను. తింటే మీరే గాని పరాయివారు కాదు కదా అన్నాడు శివుడు. మారు మాట్లాడకుండా శంకరస్వామి తాను భూమిలో పాతించిన 7 బిందెల సొమ్ము శివుడికి ఇచ్చేసి అతని దగ్గర విక్రయపత్రం పుచ్చుకొని అతనికి తాను క్రయపత్రం రాసి ఇచ్చాడు. ఆ సొమ్మంతా కాజేసి శివుడు తన భార్యతో సహా వేరే కాపురం పెట్టాడు. ఆ సొమ్మును శివమాధవులు చెరిసగం పంచుకున్నారు. కొంతకాలం గడిచింది. బిందెలోని రత్నాలలో కొద్ది భాగం అమ్మి ధనపు బిందెలు చేర్చాలని పుట్టింది శంకరస్వామికి. ఆయన బిందెలో నుంచి ఒక రత్నహారం తీసుకుని పోయి రత్నవర్తకుడి దగ్గర ధర కట్టించాడు. స్వామి, ఇది బంగారము కాదు, ఇవి రత్నాలు కావు, ఇవి ఇత్తడిలో పొదిగిన గాజు పెంకులు. ఎవరో దుర్మార్గులు మిమ్మల్ని మోసగించారు అన్నారు రత్నవర్తకులు. ఇది వినగానే శంకరస్వామికి గుండె ఆగిపోయినట్లయింది. ఆయన త్వరగా ఇంటికి పోయి బిందె తెచ్చి అన్ని నగలు వర్తకులకు చూపించాడు. ఆ బిందెలో ఒక్క చిన్నం బంగారం గాని ఒక్క వెలగల రవ్వ గాని లేదని తేలిపోయింది. శంకరస్వామి గొల్లున గోల పెడుతూ అల్లుడి దగ్గరికి వెళ్ళి, ఎంత మోసం, నా డబ్బు నాకు తక్షణం ఇచ్చేయి అన్నాడు. బిందెలోని రత్నాలని అతడు చెప్పినవన్నీ గాజు పెంకులేనని తెలియపరిచాడు. అది నా తప్ప? రత్నాలని చెప్పి నాకలాంటి దానం ఎందుకు చేయించావు? తపస్సు చేసుకునేవాణ్ణి, నన్ను సంసార కూపంలోకి నువ్వే దించావు. నిన్ను నేనేమనాలి? ఆ బిందె నా చేతితో తాకనైనా లేదు. అందులో రత్నాలే ఉన్నాయో రాళ్లే ఉన్నాయో నీకే తెలియాలి, ఆ మాధవుడికి తెలియాలి. నన్నేమి అడగకు అన్నాడు శివుడు. శంకరస్వామి మాధవుడి దగ్గరికి పరిగెత్తాడు. మాధవుడు కూడా కోపం నటిస్తూ నానా చివాట్లు పెట్టాడు. మా తాత ముత్తాతల కాలం నుంచి ఆ బిందెలో ఉన్న సొత్తు ఆపత్ సమయంలో సద్బ్రాహ్మణుడికి దానం చేశాను. ఆ దానం మహత్ ఎటువంటిదో నేను చావు తప్పి బతికాను. గాజు పెంకులు తీసుకుని పోయి నేనెవరికైనా రత్నాలని అమ్మానా? వాటి కిమ్మత్తు నాకేమైనా ముట్టిందా? నీవు నీ అల్లుడు చేసుకున్న క్రయ విక్రయాలకు నేనెలా బాధ్యుణ్ణి? చాలు చాలు. ఈ మాటలు విని హతాశుడై శంకరస్వామి తప్పంతా తనదేనని, తన లోభమే తనను ముంచిందని గ్రహించి చేసేది లేక ఇంటికి వెళ్ళిపోయాడు. కథ అయిపోయింది ఫ్రెండ్స్. నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.